ప్రాథమిక విద్యలో విప్లవాత్మక మార్పులకు తోడ్పడిన కమిటీ లేదా commission? Answer option three Hunter commission. ఒక పాఠశాల అన్ని నగదు లావాదేవీల నిర్వహణను ఈ రిజిస్టర్ లేదా రికార్డు ద్వారా తెలుసుకోవచ్చు. దీనికి సరైన సమాధానాలు ఆప్షన్ రెండు మరియు నాలుగు రెండూ సరైనవే. పనులు పూర్తి చేయడానికి తోడ్పడే ఒత్తిడి. ఆన్సర్ ఆప్షన్ వన్ సకారాత్మక ఒత్తిడి. స్ట్రాబిస్మస్ లేక మెల్లకన్ను అనేవి ఇవి పనిచేయడంలో లోపం వల్ల సంభవిస్తాయి. ఆన్సర్ ఆప్షన్ త్రీ కండరాలు. ఒక మాధ్యమిక పాఠశాలను ఈ పరిధిలో ఉన్న అన్ని జనావాసాలకు అందుబాటులోకి తేవడం ఆర్ఎంఎస్ యొక్క కార్యక్షేత్రం. ఆన్సర్ ఆప్షన్ టూ ఐదు కిలోమీటర్లు. ప్రస్తుత నిబంధనల ప్రకారం త్రోబాల్ మ్యాచ్లో ప్రతి మెయిన్ టీంలో ఉండవలసిన సభ్యుల సంఖ్య? ఆన్సర్ ఆప్షన్ ఫోర్ ఏడుగురు. ఎన్సిఎఫ్ రెండు వేల ఐదు చైర్పర్సన్గా వ్యవహరించిన ప్రొఫెసర్ యశ్పాల్ దీనికి ముందు ఈ కార్యాలయానికి చైర్మన్గా వ్యవహరించారు. Answer option one U G C. సాధికారత అనగా తమ సొంత జీవితం లేదా స్వీయ పరిస్థితులపై పూర్తి అధికారాన్ని తనకు తాను కల్పించుకోవడం అని వివరించినది. Answer option two Longman Contemporary English Dictionary పంతొమ్మిది వందల తొంభై ఎనిమిది. రెండు వేల పదకొండు ప్రొవిజనల్ జనాభా లెక్కల ప్రకారం భారతదేశంలో సంవత్సరపు సరాసరి జనాభా పెరుగుదల rate? Answer option two plus one point ఆరు నాలుగు శాతం. ఆర్టీఈ రెండు వేల తొమ్మిది ఈ రాష్ట్రం మినహాయించి భారతదేశం అంతటా వర్తిస్తుంది.
Answer option four Jammu Kashmir. స్వాతంత్ర్యానికి పూర్వం మొదటి విద్యా committee commission. Answer option two Hunter commission. అధిక రక్తపోటుకు గురికాని శరీరంలోని భాగము? ఆన్సర్ ఆప్షన్ ఫోర్ ఎముకలు. వాలీబాల్ మ్యాచ్కి ఒక జట్టులో ఉండవలసిన మొత్తం ఆటగాళ్ల సంఖ్య? ఆన్సర్ ఆప్షన్ త్రీ ఆరుగురు ప్రధాన ఆటగాళ్ళు, ఆరుగురు సబ్స్టిట్యూట్ ఆటగాళ్ళు. ఆర్టీఈ చట్టం రెండు వేల తొమ్మిది ప్రకారం బిడ్డ అనగా ఈ వయసులోని మగ లేదా ఆడబిడ్డ? ఆన్సర్ ఆప్షన్ ఫోర్ ఆరు నుంచి పద్నాలుగు సంవత్సరాల మధ్య ఉన్నవారిని ఆర్టీఈ యాక్ట్ రెండు వేల తొమ్మిది ప్రకారం బిడ్డ అని అంటారు. ఉపాధ్యాయ విద్యకు సంబంధించిన పరిశోధనలు నిర్వహించి ఆ ఫలితాలను కరదీపులుగా ఉపాధ్యాయ లోకానికి అందించు సంస్థ? Answer option two N C T E. ప్రపంచ భారతదేశంలో భారతదేశ జనాభా శాతం? ఆన్సర్ ఆప్షన్ త్రీ పదహారు శాతం. వృత్తి విద్యలో విద్యార్థుల నైపుణ్యతను పెంచడానికి బహుళార్థ సాధక పాఠశాలను ప్రారంభించాలని సిఫార్సు చేసిన commission? Answer option one secondary విద్యా కమిషన్. స్టాన్లీ హాల్ సూచించిన ఆట సిద్ధాంతం? ఆన్సర్ ఆప్షన్ త్రీ వారసత్వ సిద్ధాంతం. ప్రభుత్వ నియమ నిబంధనల ప్రకారం ఒక ప్రాథమిక పాఠశాల స్థాపనకు అవసరమైన భూమి? ఆన్సర్ ఆప్షన్ టూ అర ఎకరం. డిపెప్కి ఆర్థిక సహాయాన్ని అందజేస్తున్న విదేశీ సంస్థలు?
Answer option one O D A, World Bank, U N D P అనే సంస్థలు డిపెప్కి ఆర్థిక సహాయాన్ని అందజేస్తున్నాయి. ఇస్లాం కాలంలో ఈ ఉత్సవంతో బాలుడి విద్యాభ్యాసం ప్రారంభించబడేది. ఆన్సర్ ఆప్షన్ టూ బిస్మిల్లా. ఎన్సిటిఈ తన పశ్చిమ ప్రాంత కార్యాలయాన్ని ఎక్కడ ఏర్పాటు చేసుకుంది? Answer option one Bhopal. జాతీయ స్థాయిలో శాస్త్ర విజ్ఞాన ప్రతిభా పాటవ పరీక్ష నిర్వహించి ఎంపిక చేసిన విద్యార్థులకు ఉపకార వేతనాలిచ్చే సంస్థ? Answer option three N C E R T. స్వల్ప బుద్ధిమాంద్యత గల విద్యార్థుల ప్రజ్ఞాలబ్ధి. ఆన్సర్ ఆప్షన్ ఫోర్ యాభై రెండు నుంచి అరవై ఏడు మధ్య ఉంటుంది. మానవుని ప్రవర్తన మీద, స్వభావం మీద ఆధారపడిన ఆధునిక ఆటల సిద్ధాంతం? ఆన్సర్ ఆప్షన్ వన్ మనో అభిప్రాయ సిద్ధాంతం. WHO ప్రకారం రోజువారీ జీవితంలో అవసరాలను, సవాళ్లను సమర్థవంతంగా ఎదుర్కొనేందుకు వ్యక్తులు కావలసిన అనుగుణ్యతను, సానుకూల ప్రవర్తనను పెంపొందించే మానసిక సామర్థ్యాలు. ఆన్సర్ ఆప్షన్ టూ జీవన నైపుణ్యాలు. రెండు వేల పదకొండు నాటికి ప్రపంచ జనాభా? ఆన్సర్ ఆప్షన్ టూ ఏడు బిలియన్లు. ఆర్టీఈ రెండు వేల తొమ్మిది యొక్క చట్టంలోని ఈ సెక్షన్ ప్రకారం పాఠశాలల్లో పాఠశాల యాజమాన్య కమిటీ ఏర్పాటు తప్పనిసరి. ఆన్సర్ ఆప్షన్ త్రీ ఇరవై ఒకటి. లింగ వివక్షతను తొలగించుటకు సర్వశిక్ష అభియాన్ ఈ తరగతుల బాలికలకు ప్రత్యేక ప్రణాళిక తయారు చేసుకుని ప్రవేశపెట్టిన కార్యక్రమమే నెబ్జల్. ఆన్సర్ ఆప్షన్ టూ ఒకటి నుంచి ఎనిమిది తరగతులు.
కాశ్మీర్ నుంచి కన్యాకుమారి వరకు సమాన విద్యా అవకాశాలు కల్పించుట కొరకు ఈ విధమైన పాఠశాల వ్యవస్థను ఏర్పాటు చేయాలనేది కొఠారి కమిషన్ యొక్క అత్యంత ప్రధాన సూచన. ఆన్సర్ ఆప్షన్ వన్, ఒకే విధమైన పాఠశాల వ్యవస్థ.